హాయ్ అండి, welcome to Latha Rasam. అందరికీ ముందుగా దివాళీ శుభాకాంక్షలు అండి. మన యూట్యూబ్ సభ్యులందరి కోసం నేను గులాబ్ జామ్ చేశానండి. ప్రాసెస్ చూసేద్దాం. ఒక బౌల్ తీసుకోవాలి. గులాబ్ జామ్ పొడి అండి, కొంచెం నెయ్యి వేస్తున్నాను. కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందామండి. కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. వాటరు కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే మెత్తగా అయిపోతుంది పిండిగా. లూజ్ కలుపుకోవాలంటే టైట్గా చపాతి పిండి కలిపినట్టు కలుపకూడదు, సాఫ్ట్గా కలుపుకోవాలి. సాఫ్ట్గా కలిపేసుకున్నాము. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకుందాము. ఈలోపు ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేసుకుందాం. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాము. అది హీట్ కావాలి. ఒక కప్పు షుగరు, మనం ఈ కప్పుతో షుగర్ తీసుకున్నాం కదా, ఇదే కప్పుతోటి 2 కప్స్ వాటర్. మొత్తం కరిగిపోయింది కదా. మనకు పాకం పెద్దగా రానవసరం లేదండి, కొంచెం థిక్ అయితే సరిపోతుంది. చాలా సింపుల్ అండి. కొంచెము ఇలాచి అండి, కొంచెం వేసుకుందాము ఫ్లేవర్. మనకు పాకం రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుందాము. పిండి చూద్దామండి. పిండి సాఫ్ట్గా అయిపోయింది కదా. కొంచెం కొంచెం తీసుకొని ఇలాగా ఇలా సాఫ్ట్గా ఇలా చేసుకోవాలి. ఇలా అన్నీ చేసి పెట్టేసుకుందాము. అన్నీ తయారు చేసుకున్నామండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. సో మీడియంలో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి, లేదంటే త్వరగా బ్రౌన్ కలర్గా అయిపోతే లోపల మంచిగా కుక్ అవ్వదు. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది బ్రౌన్ కలర్ రావాలండి మంచిగా.
చూడండి, మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇవి తీసేసి ఇంకా మిగతావి కానీ ఇలాగే ఫ్రై చేసుకుందాము. అంటే నేను మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను. మనం ముందుగా చక్కెర పాకం తయారు చేసుకున్నాం కదా, ఈ గులాబ్ జాము పాకంలో వేద్దాము. మనం రెడీ చేసుకున్న గులాబ్ జాములు చక్కెర పాకంలో వేసేసుకుందాము. వేసాం కదా, మొత్తం ఇలా టర్న్ చేసుకోవాలి. ఎందుకంటే పైన కింద మొత్తం షుగర్ సిరప్ అనేది పడుతుంది. గులాబ్ జాము షుగర్ సిరప్లో వేసాం కదా, ఒక 2 మినిట్స్ మూత పెట్టేస్తే మంచిగా షుగర్ సిరప్ అనేది పట్టేస్తుంది. తర్వాత చూసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. వావ్, సూపర్గా పొంగాయి కదా. ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం. చూసేసారు కదండి, చాలా సింపుల్గా దివాళీ స్పెషల్గా మనం గులాబ్ జామ్ చేసుకున్నాం కదా. మీరు మీ కుటుంబ సభ్యులతోటి దివాళీ చాలా ఆనందంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సంతోషంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.